Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఏ జగన్, ఏం చేస్తున్నావు నువ్వు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32,000 మంది అమ్మాయిలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురవుతూ ఉంటే ఏం పీకుతూ ఉంది నీ ప్రభుత్వం? ఒక గిరిజన బాలిక 10 మంది అత్యాచారం చేస్తే ఏం పీకుతూ ఉంది నీ ప్రభుత్వం? జగన్, పేదవాడికి అన్యాయం చేస్తూ ఉంటే నువ్వేం చేస్తూ ఉన్నావు? 15 లక్షల కోట్లు అప్పులు చేశావు జగన్. నాకు ఇద్దరు ఎంపీలు ఇస్తే నేను స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేవాడిని. నువ్వేం పీకుతున్నావు జగన్? రోడ్ల మీదకి వస్తే పడేసి తంతాం, కత్తులతో పొడుస్తాం, జీబులకు పట్టుకొని లాక్కొని పోతాం, నిన్ను అధః పాతాళానికి తొక్కుతాం జగన్, నీ అంతు చూస్తాం జగన్. ఈ మాటలు అన్నది అనేకం. ఇందులో నేను చెప్పింది ఒక 1% మాత్రమే. ఇటువంటి వేలాది మాటలన్న వ్యక్తి ఎవరో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక విధాలుగా ఇష్టానుసారంగా దుష్ప్రచారం, విషప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ముఖ్యంగా సుగాలి ప్రీతి కర్నూలు జిల్లాలో రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో చదువుతున్నటువంటి సుగాలి ప్రీతి 10వ తరగతి చదువుతున్న బాలిక, మైనర్ బాలిక. ఈ బాలిక మీద అత్యాచారం చేసి చంపేసి దానిని ఆత్మహత్యగా చిత్రీకరించి ఆ తరువాత చేతులు దులుపుకొని ఇది ఆత్మహత్య అని వదిలేసిన పోలీసులు 2017లో ఈ హత్య జరిగితే 2017-18 వరకు గప్చుప్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, దీని మీద ఏమీ మాట్లాడనటువంటి పవన్ కళ్యాణ్ 2019 మొదటి 3 నెలల్లో పవన్ కళ్యాణ్ కలిసినటువంటి సుగాలి పార్వతి ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలన్నీ కూడా ఫైలు పవన్ కళ్యాణ్కు అందజేస్తే నోరు కూడా మెదపలేదు పవన్ కళ్యాణ్. ఎందుకు మెదపలేదు అంటే అప్పటిలో కూటమికి భాగస్వామ్యంగా సపోర్ట్ చేసి ఉన్నాడు పవన్ కళ్యాణ్. కనీసం కలవను కూడా కలవలేదు. అక్కడ జనసేన పార్టీ ఆఫీసులో ఉన్న వ్యక్తులకు ఆ ఫైల్ ఇచ్చేసి వచ్చేసింది సుగాలి పార్వతి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి విజయం సాధించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు సుగాలి ప్రీతి జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన తరువాయి ఈ కేసును రాష్ట్రంలో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా తప్పుదోవ పడుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నట్టుగా అనేక మంది మేధావులు కూడా డబ్బులు తీసుకుని డబ్బుల కోసమే పనిచేస్తూ ఉన్నారు అనుకుని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి అప్పచెప్తూ షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి రావాల్సిన రాయితీలన్నీ 5 ఎకరాల పొలంతో పాటు అనేక విధాలుగా ఆ కుటుంబానికి 5 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చినా, ఆ పాప తండ్రికి ఉద్యోగం ఇచ్చినా, 8,25,000 రూపాయల డబ్బులు ఇచ్చినా, అది ఏ ప్రభుత్వం ఇచ్చినా, అది టీడీపీ అయినా వైఎస్ఆర్సీపీ అయినా, అది రాజ్యాంగబద్ధంగా వారికి చెందవలసినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వారికి అందజేస్తే, ఇవన్నీ అందజేసి సిబిఐని కేసుకు అప్పగించిన తర్వాత పవన్ కళ్యాణ్ ఈ కేసును అప్పుడు బయటికి తీసి పవన్ కళ్యాణ్ ఎక్కినటువంటి ప్రతి ఒక్క స్టేజ్ మీద సుగాలి ప్రీతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బాలికను చంపేస్తే మీరందరికీ సానుభూతి కూడా లేదా, మీరు ఎక్కడున్నారు, జగన్మోహన్ రెడ్డి మీద ఒక రాయి పడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉడికిపోతూ ఉంది, మీకు భయం లేదా అంటూ తలలో చేయి పెట్టుకుని ఉర్రూతలూగిపోయినటువంటి పవన్ కళ్యాణ్ కనీసం ఈ సుగాలి ప్రీతి అనే మాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలో తెలిసే విధంగా రాజకీయంగా వాడుకున్నది ఎవరు అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ విధంగా వాడుకొని అధికారంలోకి రావడం కోసం అనేక విధాలుగా ఉపయోగించుకున్న తరువాత 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి పార్వతి అడుగుతుంది, అయ్యా పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయండి అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అంటే తన పార్ట్నర్ అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎదురు తిరిగి మాట్లాడితే ఈ కేసు ఖచ్చితంగా దీనిని మనం ఈ కేసుకు హత్యకు అత్యాచారానికి పాల్పడినటువంటి ఖైదీలను కాపాడాలనే ఉద్దేశంతో తప్పుదోవ పట్టించేందుకు జనసేన కంకణం కట్టుకొని ఎదురు దాడికి తెగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పట్లో ఏ విధంగా మాట్లాడనంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు తిరిగి అదేవిధంగా సుగాలి ప్రీతిని ఎదురుదాడి తిరుగుతూ సుగాలి ప్రీతి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి కులానికి సంబంధించింది అని చెప్పేసి కులాన్ని అంటగడుతున్నారంటే ఇది పవన్ కళ్యాణ్ గారి రాజ్యం, రాజకీయం.
నిజంగా ఈ మాట చెప్పుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి ఆవిడ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేనటువంటి పవన్ కళ్యాణ్, మనం ఇక్కడ పాయింట్అవుట్ అవుతా ఉన్నాము, మనల్ని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రజలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు సుగాలి ప్రీతి విషయంలో. రాష్ట్రం మొత్తం అప్పుడు 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి అబద్ధాలాడి సెంటిమెంట్ని రగలిచ్చి ఈ సుగాలి ప్రీతిని విషయాన్ని కూడా ఇలాగ రగిలిచ్చి మనం ఇప్పుడు పట్టించుకోకపోవడంతో ప్రజలందరూ మన మీద దుమ్మెత్తి పోస్తున్నారు, మనం పాయింట్ అవుట్ అవుతున్నాము అని చెప్పేసి లోపల నలిగిపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ తన నాయకులను కార్యకర్తలను ఎగదోలు వారి మీదకి ఎదురుదాడి, అంటే మా వల్లనే మీకు వచ్చినాయి సుగాలి ప్రీతి, నువ్వు నాకన్నీ మీకు వచ్చినాయని రిటర్న్ ఇచ్చేయండి అని అడుగుతున్నారు. సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకని అంటే నాకు ఇచ్చిన 5 సెంట్ల పొలము, 5 ఎకరాల పొలము, ఇంటి స్థలము, 8,25,000 రూపాయల డబ్బులు, నా భర్త ఉద్యోగము అన్నీ నేను రిటర్న్ ఇచ్చేస్తాను. అయ్యా జనసేన పార్టీ నాయకులు, నా బిడ్డను నాకు తిరిగి తెచ్చిస్తారా? ఒక అవిటి మహిళను మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇదేమి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో, ఇదేనా రాజ్యం, ఇదేనా రాజకీయం అంటూ ఆ మహిళ మాట్లాడుతున్న మాటలు చూస్తే అత్యంత బాధాకరంగా ఎవరికైనా సరే. ఎందుకనంటే రాష్ట్రంలో ఈ మాట ఈ విధంగా రాజకీయంగా వినియోగించుకొని అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో ఖచ్చితంగా దీని మీద మేము పరిష్కారం చూపుతాం అని పల్లె పల్లెకు గడిగడికి చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు దీన్ని తిరిగి కులానికి అంటగడుతున్నారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన స్థితి ఇది జనసేన పార్టీ అని చెప్పేసి పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలన్నిటికీ ఇప్పుడు సమాధానం చెప్పుకోలేక తిరిగి మళ్ళీ సుగాలి ప్రీతి తల్లి పార్వతీ గారి మీద కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఎదురుదాడి చేశారో ఇప్పుడు తిరిగి అదేవిధంగా సుగాలి ప్రీతి తల్లి పార్వతీ గారి మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ముమ్మాటికి తప్పే. అధికార పార్టీ నాయకులు ముఖ్యంగా చాలామంది పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ వల్లనే సుగాలి ప్రీతికి న్యాయం జరిగింది. ఏం జరిగింది న్యాయం? ఏం చేశారు? న్యాయం అంటే ఏంటి? ఒక పాపను అత్యాచారం చేసి చంపేసి ఇదిగో మీకు ఒక 10 లక్షలు డబ్బులు ఇస్తున్నాం, ఒక 5 ఎకరాలు పొలం ఇస్తున్నాం, 5 సెంట్లు ఇల్లు ఇస్తున్నాం, నీ తండ్రికో నీ బిడ్డకు ఉద్యోగం ఇస్తున్నామంటే అదే న్యాయం? ఇటువంటి చర్యలకు పాల్పడినటువంటి వారికి శిక్ష వేయడానికి ముందుకు వెళ్ళవా ఈ వ్యవస్థలు? ఎందుకని ఉచితంగా చెప్పుకోవాల్సి వస్తుందంటే అక్కడ వేసినటువంటి ఛార్జీ షీట్ చూస్తే 3 పేరాలే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు న్యాయవాదులు. ముఖ్యంగా సిబిఐ కూడా చెప్తా ఉంది, ఈ కేసుకు సంబంధించి ఛార్జ్ షీట్ కూడా పోలీసులు ఫైల్ చేసేశారు, ఇక్కడ మేమేం చేయడానికి ఇంకా ఏమి ఆస్కారం లేదు అని చెప్తా ఉన్నారు సిబిఐ. ఇన్ని విధాలుగా మాట్లాడి ప్రజలలో పెద్ద ఎత్తున తీవ్ర వ్యతిరేకత రావడంతో ఇప్పుడు మళ్ళీ మరొక నాటకానికి తెరతీశాడు పవన్ కళ్యాణ్. ఈ కేసుని సిబిఐకి అప్పచెప్తున్నాం. కడుపుకు ఈ మాట అనకూడదు, నిజంగా తినేవాళ్ళు ఎవడైనా సరే మీరు ఈరోజు సిబిఐకి ఇస్తే 2020లోనే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి అప్పచెప్పాడు. మరి ఆ రోజు సిబిఐకి అప్పచెప్పినప్పుడు మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు, ఇది చేయలేదు, నీకు చేత కాదు అని మీరు చెప్తే ఈరోజు మరి మీకు చేత కాలేదా? 3-4 సంవత్సరాల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని మీరు ఇప్పుడు మళ్ళీ సిబిఐకి అప్పచెప్తా ఉన్నారంటే, సిబిఐ మా వల్ల కాదు మేము చేయమని చెప్తుందని చెప్తా ఉంటే, మరి ఇప్పుడు మీరు అమిత్ షాతోనో మోడీతోనో మీ రహస్య దోస్తులతో మాట్లాడి ఖచ్చితంగా చట్టరీత్యా ఇటువంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్ష పడే విధంగా చేసే దమ్ము ధైర్యం మీకుందా? ఇక్కడ దమ్మున్న మొగాడు ఎవడు? ఈరోజు సిబిఐకి మళ్ళా అప్పచెప్తాం, ఎందుకంటే ప్రజలందరికీ ఇది తెలిసిపోయింది. ఈ నాటకానికి మళ్ళా మనం ఇక్కడ ఆపేయకపోతే ఇది ఇంకా మరీ చర్చ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ సిబిఐకి అని చెప్తా ఉన్నారంటే సిగ్గు ఎగ్గు లేకుండా ఈ అధికార పార్టీ ఈ సిబిఐ అనే పదాన్ని అప్పుడేమో హేళన చేసి ఈరోజు మళ్ళీ అదే సిబిఐ దగ్గరికి ఇస్తామని ఒక ఏదో కంటి తుడుపు మాటలు చెప్తా ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. ఇటువంటి రాజకీయాలు అత్యంత ప్రమాదకరం దేశంలో, రాష్ట్రంలో ఏ పార్టీకైనా ప్రాంతీయవాదంగా లేకపోతే దేశవాదంగా ఎవరైనా గమనించాలి. ఎందుకనంటే ఎన్నికలకు ముందు మనం ఏదైనా చెప్పొచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీని అండపెట్టుకొని, అధికారాన్ని అండబెట్టుకొని మనం అడిగిన ప్రజలందరినీ అనగదొక్కేయాలి అని చూస్తున్న వారికి ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ఇది తప్పు. రాబోయే రోజుల్లో అధికార పార్టీకి ఇది ఒక సవాలుగానే మారుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు మేధావులు, విశ్లేషకులు. ముఖ్యంగా సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి గారికి, సుగాలి ప్రీతి ఆ పసి మైనర్ బాలికని హత్యారం చేసినటువంటి వెధవలికి మాత్రం ఖచ్చితంగా ఈ స్కూల్ అయినటువంటి కట్టమంచి రామలింగారెడ్డి అనే ఈ స్కూలు యాజమాన్యానికి కూడా ఖచ్చితంగా శిక్ష పడే విధంగా న్యాయస్థానం చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా వీళ్ళు చెబుతున్నట్టుగా జరుగుతుందా జరగదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.